దర్శి మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన దర్శి పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి ఎస్సిడి కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
మీ లాట్ లెవెన్ అలా పద్దెనిమిది మూటలు, మొత్తం పద్దెనిమిది మూటలు, ఏడు వందల ముప్పై కిలోల వంద గ్రాములు.
ఎర్లీ మార్నింగ్ అవర్స్లో మనకి ఒకటి ఇన్పుట్ వచ్చింది. Based on that input S I Rolugunta and S I Kothakota ఇద్దరు అది రెస్పెక్టివ్ టీమ్స్తో పాటు
మీ లాట్ లెవెన్ అలా పద్దెనిమిది మూటలు, మొత్తం పద్దెనిమిది మూటలు, ఏడు వందల ముప్పై కిలోల వంద గ్రాములు.
ఎర్లీ మార్నింగ్ అవర్స్లో మనకి ఒకటి ఇన్పుట్ వచ్చింది. Based on that input S I Rolugunta and S I Kothakota ఇద్దరు అది రెస్పెక్టివ్ టీమ్స్తో పాటు
మీ లాట్ లెవెన్ అలా పద్దెనిమిది మూటలు, మొత్తం పద్దెనిమిది మూటలు, ఏడు వందల ముప్పై కిలోల వంద గ్రాములు.
ఎర్లీ మార్నింగ్ అవర్స్లో మనకి ఒకటి ఇన్పుట్ వచ్చింది. Based on that input S I Rolugunta and S I Kothakota ఇద్దరు అది రెస్పెక్టివ్ టీమ్స్తో పాటు
మీ లాట్ లెవెన్ అలా పద్దెనిమిది మూటలు, మొత్తం పద్దెనిమిది మూటలు, ఏడు వందల ముప్పై కిలోల వంద గ్రాములు.
ఎర్లీ మార్నింగ్ అవర్స్లో మనకి ఒకటి ఇన్పుట్ వచ్చింది. Based on that input S I Rolugunta and S I Kothakota ఇద్దరు అది రెస్పెక్టివ్ టీమ్స్తో పాటు
మీ లాట్ లెవెన్ అలా పద్దెనిమిది మూటలు, మొత్తం పద్దెనిమిది మూటలు, ఏడు వందల ముప్పై కిలోల వంద గ్రాములు.
ఎర్లీ మార్నింగ్ అవర్స్లో మనకి ఒకటి ఇన్పుట్ వచ్చింది. Based on that input S I Rolugunta and S I Kothakota.